హాయ్ పిల్లలు, ఈరోజు మనం ద్విపది వర్గాన్ని ఎలా సూక్ష్మీకరించాలో నేర్చుకుందామా? Seven x plus ten whole squareను సూక్ష్మీకరించండి లేదా విస్తరించండి. ఇది మనకు ఇచ్చిన ప్రశ్న. మీలో చాలామంది దీన్ని చూడగానే seven x plus ten whole square అనేది seven x whole square plus ten whole squareకు సమానం అవుతుంది అనుకుంటారు కదా. కానీ ఇది రాంగ్. ఇంతకుముందు చూసిన దాని ప్రకారం seven x into ten whole square equal to seven x whole square into ten whole square అవుతుంది. కాబట్టి దీన్ని కూడా ఇలాగే విస్తరించాలనుకుంటున్నారు కదా. కానీ ఇది తప్పు. ఎందుకంటే ఈ కేసులో మనం సెవెన్ ఎక్స్ను టెన్ను మల్టిప్లై చేస్తున్నాం కాబట్టి ఇది కరెక్ట్. కానీ ఇక్కడ సెవెన్ ఎక్స్ కమా టెన్ను యాడ్ చేస్తున్నాం కాబట్టి ఇక్కడ seven x whole square plus ten whole squareగా రాయకూడదు. బాక్స్లో పెడుతున్నాను. ఇది కంప్లీట్గా రాంగ్. మీరు కనుక గమనిస్తే seven x plus ten whole squareను seven x plus ten into seven x plus టెన్గా కూడా రాయవచ్చు కదా. అందుకే మనకు ఇక్కడ square ఇచ్చారు. ఏదైనా నంబర్ను దానితో ఒకసారి మల్టిప్లై చేస్తే మనకు square వస్తుందని మీకు తెలుసు కదా. మనకు square ఇచ్చారు కాబట్టి దీనిని రెండు ద్విపదుల లబ్ధంగా రాశాను. ఇవి రెండు సేమ్. దీనిని వేర్వేరు పద్ధతులలో సూక్ష్మీకరించవచ్చు. అందులో ఒకటి డిస్ట్రిబ్యూటివ్ మెథడ్. ఏదైనా ఒక ద్విపది లేదా బైనామియల్కు వర్గాన్ని కనుక్కునేటప్పుడు దీనిని ఉపయోగించాలి. ఉదాహరణకు ఏ ప్లస్ బి హోల్ squareను తీసుకుందాం. ఇంతకు ముందు నేర్చుకున్నట్లుగా ఇది ఏ square ప్లస్ బి squareకు సమానం కాదు. దీనినే A plus B into A plus బిగా రాస్తున్నాను. రాయవచ్చు కదా. సరే, ఇప్పుడు దీనికి డిస్ట్రిబ్యూటివ్ మెథడ్ అప్లై చేద్దాం. దీనిని ఎలా రాయవచ్చు? ఈ ఏను ఏ ప్లస్ బితో మల్టిప్లై చేయాలి. తర్వాత ఈ బిని ఏ ప్లస్ బితో మల్టిప్లై చేసి రెండిటిని యాడ్ చేయాలి. అంటే A into A plus B plus B into A plus బిగా రాయవచ్చు కదా. సరే, ఇప్పుడు ఏను లోనికి మల్టిప్లై చేస్తే మనకు A into A A square plus A into B A B plus B into A B A లేదా A B plus B into B B square. ఈ మధ్యలో ఉన్న రెండు పదాలు సమానం, ఏబి ఏబి. ఈ రెండిటిని యాడ్ చేస్తే మనకు టూ ఏబి వస్తుంది. అంటే మనకు A square plus two A B plus B square వచ్చింది. ఇక్కడ మీరు ప్యాటర్న్ని గుర్తుపెట్టుకోవాలి.
మనకు A plus B whole square కనుక ఉన్నట్లయితే అది A square plus two A B plus B స్క్వేర్కు సమానం. మనకు ఇచ్చింది seven x plus ten whole square కూడా ఇదే ప్యాటర్న్లో ఉంది. కాబట్టి దీనిని ఎలా ఎక్స్పాండ్ చేయవచ్చు? Seven x whole square plus two into ఈ రెండింటిని ప్రొడక్ట్ అంటే seven x into ten plus ten square అవుతుంది. మీకు రైట్ ఆన్సర్కి రాంగ్ ఆన్సర్కి డిఫరెన్స్ అర్థమైందా? ఈ మధ్యలో ఉన్న ఈ పదంను పైన మీరు మర్చిపోయారు. సరే, దీనిని సింప్లిఫై చేస్తే మనకు సెవెన్ ఎక్స్ హోల్ square అంటే seven square into x square. Seven square అంటే ఫార్టీ నైన్, ఇది ఫార్టీ నైన్ ఎక్స్ square అవుతుంది. ప్లస్ ఈ పార్ట్ చేస్తే two into seven fourteen, fourteen into ten one forty, ఇది వన్ ఫార్టీ ఎక్స్ అవుతుంది. ప్లస్ టెన్ square అంటే ten into ten hundred. Therefore seven x plus ten whole square equal to forty nine x square plus one forty x plus hundred అవుతుంది.